ఓం నమో నారాయణాయ నమః. లక్ష్మీపతి రమాపతి పరమాత్ముని స్వరూపమైన మాకు పతియు గతియు నీవే. నమో గోవింద నమో గోవింద. వాడల వాడల వెంట వాడెవు నీడ నుండి చీరల మీ నేత బేహారీ. వాడల వాడల వెంట వాడెవు నీడ నుండి చీరల మీ నేత బేహారి నేత బేహారీ. మచ్చిక జీవుల పెద్ద మైల సంతలలోన, మచ్చిక జీవుల మధ్య మైల సంతలలోన వెచ్చని కమ్మదనము విలువ చేసి పచ్చడాలుగా కుట్టి పలు వెంకటపతి, పచ్చడాలుగా కుట్టి పలు వెంకటపతి ఇచ్చ కొలదుల అమ్మే ఇంటి బేహారీ. వాడల వాడల వెంట వాడెవో నీడ నుండి చీరల మే నేత బేహారీ. అద్భుతమైనటువంటి అన్నమాచార్య కీర్తన. ఇందులో ఎంత గొప్ప ఆధ్యాత్మిక స్వరూపం ఉందంటే ఆయన తప్పితే దీనికి ఎవరు వివరించలేరు. ఆయన వారసులు కూడా వివరించగలరు, పండితులు వివరించగలరు. ఆయన యొక్క కవి గాయక వైతాళిక సంకీర్తనాచార్యుడు.
కనుక ఆయన ఎన్నటికీ పరమాత్మ శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర నిత్యం ఆయన ఈ కీర్తనలు వినబడుతూనే ఉంటాయి, తిరుమలంతా మారుమోగుతూనే ఉంటాయి అని చెప్తుంటే ఇంతలోపల అక్కడికి ఒక యువకుడు వచ్చి, ప్రతి ఒక్క జీవిలో ఉన్నది పరమాత్ముడే, పరమాత్ముడు సర్వజీవుల యందు ఉన్నాడు. ఈశ్వరానాం సర్వభూతానాం, ఈశ్వరుడు సర్వభూతంలో ఉన్నాడు కనుక ప్రతిదీ కూడా దైవంతో సమానమే. కనుక మనం మంచి చెడ్డలు గ్రహించి అందరిలో దైవముని గుర్తించాలి అని చెప్పాడు సత్యలేశ్వరుడు. ఓహో అలా గురుగారు అలాగే అని నమస్కారం పెట్టి కూర్చున్నాడు. ఇంత లోపల అక్కడ మన గ్రామస్తుల నుంచి గురువుగారు ఒక నీతి పద్యం ఈరోజు కూడా మాకు వినిపిస్తే బాగుంటుందన్నారు. తప్పకుండా నాయన, తప్పకుండా విని వినిపి విందాం. మనం నీతి పద్యాలు పద్యాలు సుమతి శతకం పద్యాలు, వేమన శతకం పద్యాలు, నరసింహస్వామి శతకము, కృష్ణ శ్రీకృష్ణ శతకము అనేకం ఉన్నాయి మనకు నీతిని జ్ఞానాన్ని బోధించేది. భర్తృహరి సుభాషితాలు, విదుర నీతులు. అయితే వీటిని చదివేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు కూడా తక్కువ, వినేవాళ్ళు అంతకన్నా తక్కువ అని ప్రస్తుత సమాజాన్ని బట్టి అర్థమవుతూ ఉంటుంది. ఎందుకు ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు, కావాల్సింది ధనం. ధనంతో వ్యామోహాలు తీర్చుకోవడం, మోహాలను అనుభవించడం, పరమానందాలు అనుభవించడం. ఎప్పుడో బుద్ధిగాలతో వచ్చినప్పుడు దేవుడికి వెళ్ళి ఒక నమస్కారం పెడితే వచ్చేసేయడం. దేవుడు అంటే ధర్మం, దేవుడు అంటే న్యాయం, నీతి, అనేక సుగుణ సర్వ సుగుణాలు కలిగినటువంటి ఆ పరమాత్మను తెలుసుకోకుండా, ఆ గుణాలు మనసులో పెట్టుకోకుండా ఏదో దేవుడిని నేను మొక్కేస్తున్నాను కాబట్టి నన్ను దేవుడు కాపాడేస్తాను అనుకుంటే అది మన అజ్ఞానం అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అజ్ఞానం జ్ఞానం ఎప్పుడవుతుంది? భగవంతుడు ఎలాంటి వాడు, అలాంటి భగవంతుడికి పుట్టిన మనం, అంటే ఆయన పిల్లలమైన మనం, అలా గుణాలు లేకపోతే ఆయన చెడ్డ పేరు వస్తుంది కదా. భగవంతుడికి, భగవంతుని కీర్తికి అప్రతిష్ట కలిగినట్లే కదా. ఎందుకు? నీలో ఉన్నాడు, నీలో ఆయన కూడా ఉన్నాడు, నీలో కూడా కొద్దిగా ఆయన శక్తి ఉంది కదా ఆత్మకు. మరి నువ్వు చేసే చెడ్డ పనులకంతా ఎవరు జవాబుదారి? ఎవరు దానికి బాధ్యులు? చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? తల్లిదండ్రుల పిల్లలకి అంటారు. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచు, చీడ పురుగు చేరి చెట్టు చెరచు. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచు, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుచితుండు చేరి గుణవంతుడు చెరచురా విశ్వదాభిరామ వినురవేమా.
వేరు పురుగు చేరి వృక్షంబు చెరచు, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుచ్చితుండు చేరి గుణవంతు చెరచున. అంటే ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి పద్యం. అంటే ఏమి, మనం చూస్తూనే ఉంటాం, చిన్న చిన్న మొక్కలు, కూరగాయ మొక్కలు, అనేక రకాల కాయ కూర ఆకుకూరలు, కూరగాయలు అన్నీ వేస్తుంటాం, మొక్కలు పెంచుతూ ఉంటాం. వేరులో కానీ పురుగు వెళ్ళిందంటే ఆ వేరునంతా తినేసిన చెట్టు చచ్చిపోతుంది, అంతే కదా. వేరు లేకపోతే చెట్టుకి ఆహారం లేదు, మొక్కలకు ఆహారం లేదు. వేర్ల నుంచి భూమిలో ఉన్నటువంటి సారవంతమైనటువంటి అనేక ఆహార పదార్థాలు సేకరిస్తుంది. మినరల్స్, విటమిన్స్ ఇవన్నీ కూడా లోపల ఉంటాయి, భూమిలో ఉండేటువంటి దొరికి మూలధాతువులు. వీటి నుంచి అవి నీటితో పాటు గ్రహించి చెట్టుని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే వేరు పురుగులు పురుగులు ఉంటాయి, వాటికి వేర్లు తినేస్తే చెట్టు చచ్చిపోతే ఆ చెట్లు ఆకులను తినడం వాటి ఆనందం. అప్పుడప్పుడు ఎవరన్నా దుష్ట స్వభావం కలిగి ఉంటే, ఏ వాడి దగ్గరికి వెళ్ళొద్దు, వాడు చీడ పురుగు లాంటి వాడు. చీడ పురుగు లాంటి వాడు అంటే చాలా దుష్ట స్వభావం కలిగిన వాడు, నిన్ను నాశనం చేసేస్తాడు, పోవద్దు అని పెద్దలు హెచ్చరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ చీడ పురుగు చేద్దాం ఏమో ఈ పద్యంలో వృక్షాలతో పోల్చాడు ఆయన. వృక్షాలు నాశనం చేసే పురుగుల గురించి పోల్చాడు. మనం పల్లెటూరు రైతులు చూస్తుంటాం, ఈ పురుగు నాశనానికి అనేక క్రిమి సంహారక మందులు చల్లుతూ ఉంటారు పంటల మీద. అలా పంటలు రక్షించుకుంటూ ఉంటారు. ఆ విధంగా మన యొక్క జ్ఞానంతో మనల్ని మనమే రక్షించుకోవాలని చెప్పడం. కుచ్చితుండు చేరి గుణవంతు చెరచురా. కుచ్చితుండు, కుచ్చితుండు అంటే అనగానే మన కొత్తగా వచ్చినటువంటి శిష్యుడు పైకి లేచాడు. వాడి పేరు విభూతి. గురువుగారు నాకు బాగా అర్థమైంది ఈ పద్యం అన్నాడు. ఏ అర్థమైంది? కుచ్చితుండు, కుచ్చి అంటే గుచ్చేటటువంటి సూ ఏదో దబ్బనము ఏదో ఒకటి, తుండు అంటే మొక్క, మొక్కను ఈ యొక్క దబ్బనం లాంటి దాంతో గుచ్చడం, కుచ్చి తుండు అన్నాడు. ఒరే నాయనా, నీ మిడిమిడి జ్ఞానం కాసేపు ఆపు, నీ జ్ఞానం ఇంకా కొంచెం నేర్చుకుంటుంటే. మిడిమిడి జ్ఞానం అంటే ఎందుకు గురువుగారు? నాకు అర్థమైంది ఏమంటే మిడి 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 అంటే మధ్య మధ్యలో జ్ఞానం వస్తూ ఉంటుంది కనుక దాన్ని మిడిమిడి అంటారు. నాకు జ్ఞానం వచ్చింది కదా ఇప్పుడు అన్నాడు. నాయన కాసేపు మౌనంగా కూర్చో అన్నాడు సత్యనిష్ఠుడు.
అలాగే అని మళ్ళీ పైకి లేచాడు. గురువుగారు మౌనంగా కూర్చోమన్నారు. నోరు మౌనంగా ఉండాలా, లోపల మనసు మౌనంగా ఉండాలా, దేని మౌనంగా ఉండాలి? రెండు మౌనం కాబట్టి కూర్చో అన్నాడు గురువు. వాడు గమ్మున కూర్చున్నాడు. ఇంకా నేను చెప్పేంతవరకు పైకి లేయొద్దు, నేను చెప్పేంతవరకు ఏం అడగొద్దు అని అన్నాడు. తర్వాత మళ్ళీ ఇప్పుడు కుచితుడు అంటే దుష్టుడు, దుష్ట స్వభావం కలిగిన వాడు, దుర్మార్గుడు, నాశనం చేసేవాడు. అంటే ఇతరులను నాశనం చేయడానికి మాత్రమే కొంతమంది ఉంటారు. ఎందుకు? డబ్బు ఉందనుకోండి, వాళ్ళు తీసుకెళ్ళి ఏ మద్యానికో ఇంకా వేరే వ్యసనాలకు దానికి బానిసలు చేసి అలా నశింపజేసిపోతూ ఉంటారు. కుచ్చితుండుతో చేరితే గుణవంతుడు నశించిపోతాడు. గుణవంతుడు అనేవాడు ఇట్లాంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళతో స్నేహం చేయకూడదు. కుచ్చితుడు అంటే ఏమి? ఎప్పుడు కూడా లోపల అసూయ, ద్వేషం, ఈర్ష, పగ, ప్రతీకారం ఇవన్నీ మనం చెప్పుకుంటూనే ఉంటాం. సర్వ చెడు గుణాలు ఏవైతే ఉంటాయో అన్నీ వాళ్ళు ఉంటాయి. వాడు మనం చెడిపోయాం కదా, వాళ్ళని ఎందుకు చెడగొట్టకూడదు, వాళ్ళని కూడా చెడిపేస్తాం అని కానీ అని చెప్పేసి నడుము కట్టుకుంటాడు. వాడు దారం కట్టుకొని వెళ్ళి అదే పనిగా వాడి దగ్గర కూర్చొని ఇలా ఇది చేస్తే మంచిది, అది చేస్తే మంచిదని చెప్పి వాడిని కూడా నాశనం చేస్తాడు. కాబట్టి కుచ్చితుండు అనే దుర్మార్గుడు అనే వాడితో స్నేహం చేస్తే మంచివాడు కూడా నశించిపోతాడు. ఇంకొక విధం కూడా ఉంది. మనం స్నేహం చేసేటప్పుడు వాడు చెడ్డో మంచి తెలియదు, తిరుగుతున్నాం అనుకోండి, తెలిసిన వాళ్ళు ఏమంటారు, ఒరే ఒరే వీడు వాడితో చేరినాడు, వీడేమైపోతాడో అనుకుంటారు. అంటే స్త్రీలకైనా పురుషులకైనా అందరికీ ఒకటే ఇది. కానీ సహజంగా ఏం చెప్తారంటే మగవాళ్ళ గురించి చెప్తారు, ఎందుకంటే సమాజంలో ఎక్కువ తిరిగేది మగవాళ్ళే కాబట్టి. ఇప్పుడు స్త్రీలు కూడా తిరుగుతున్నారు సమాజం, అదేం ఇబ్బంది లేదు. అయితే మనకి జ్ఞానం కావాలి. ఈ పద్యంలో ఉండేటువంటి అర్థం ఇది నాయన. కాబట్టి ఎవరు చెడ్డవాళ్ళు వాళ్ళని దగ్గరికి చేర్చకూడదు, దూరంగా పెట్టేసేయండి. వాడికి ఒక వంద రూపాయలు ఇచ్చారో దూరం చేసుకోండి, ఎంత ధనం ఉన్నా ఇచ్చి వాడిని దూరంగా పెట్టేయండి. కానీ వాడిని ఇంటి గడపకు కూడా ఎక్కించొద్దండి. ఎక్కిస్తే ఇంట్లో వాళ్ళందరికీ తగాదాలు పెట్టి అందరినీ చెడి చెడిపేసేసి అందరి గుణాలు పాడు చేసిపోతాడు. కనుక ఏ విధంగా ఈ చెట్టు నాశనం అవుతుందో, మనిషి కూడా నాశనం అవడానికి కారణం, మంచివాడు కూడా చెడిపోవడానికి కారణం బుద్ధి లేని వారితో స్నేహం చేయటం అని అన్నాడు. వెంటనే మళ్ళా ఈ భూతి పైకి లేచాడు. గురువుగారు అన్ని జీవరాశుల్లో దేవుడు ఉన్నారన్నారు, మరి వాళ్ళు దేవుడు ఉంటే వాడికి ఎందుకు బుద్ధి రాలేదు అని అడిగాడు. కుచ్చితుడు ఎట్లయినాడు అన్నాడు.
కుచ్చితుడు ఎట్లయినాడు అంటే నీలాంటి వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చోవడం వల్ల వాడు కుచ్చితుడైనాడు. అంటే నీలో ఉండేది దేవుడు ఉన్నాడు కదా, నీ దేవుడు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాడు, ఆ దేవుడు ఆ విధంగా. అయితే నేను కుచితుడినా? నిన్ను కుచితుడే అనలేదు, నేను కూర్చోమని చెప్తున్నాను అన్నాడు సత్యనిష్ఠుడు. దాన్ని కూర్చున్నాడు. ఇంకే సందేహం వస్తుందా స్వామి, వీడిని మనం శిష్యరేఖలో చేర్చుకున్నాము, మిగతా శిష్యులంతా కూడా తల పట్టుకున్నారు. గ్రామస్తులు వీడు మధ్యలో పానకంలో పుడకలాగా అనుకున్నారు. పానకంలో పుడక, పానకంలో పుడక అంటే దా దానికి ఒక సామెత అది కూడా, అదే మళ్ళీ ఎప్పుడు చర్చించుకున్నాము. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురుం.